హలో అండి, నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు అనప ginjal curry చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఇవన్నీ. ముందుగా అనుప గింజలు ఒలుచుకొని నీళ్ళలో ఒక రాత్రి నానబెట్టి పైన తోలు తీసేసి ఇలా వలుచుకోవాలి. ఇలా వలుచుకున్న విత్తనాలతో కర్రీ చేస్తున్నాను. దీనికి కావాల్సిన మసాలా కోసం కొబ్బరి, వెల్లుల్లి, మిరప్పొడి, ధనియా పొడి ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 3 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు కూడా గ్రైండ్ చేసుకోవాలి ముందుగా మసాలా గ్రైండ్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు కడాయి పెట్టుకొని నూనె వేసుకుందాం. ఇప్పుడు ప్యాన్లో నూనె వేసుకున్నాను, వేడైపోయింది. కట్ చేసిన ఎర్రగడ్డ వేస్తున్నాను. ఎర్రగడ్డ కొద్దిగా వేగిన తర్వాత, ఎర్రగడ్డ బాగా వేగిపోయింది. ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. కొబ్బరి, వెల్లుల్లి, మిరప్పొడి, ధనియా పొడి వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఈ మసాలా ఎర్రగడ్డలు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మసాలా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి నూనెలో. మసాలా అంతా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ముందుగా ఒలిచి పెట్టుకున్న విత్తనాలను వేసి బాగా కలుపుకుందాం. అనుప విత్తనాలన్నీ వేసి బాగా కలుపుకోవాలి మసాలాలు. ఈ మసాలా అంతా విత్తనాలకి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. దీనికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసి బాగా కలపాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న టొమాటో ప్యూరీ వేసుకుందాం. ఇవి 3 టమాటాల ప్యూరీ అండి. ఇది వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత టమాటాలు ఇలా ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్లు వేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీ ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. మీరు ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.